మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ప్రజాప్రతినిధులు చర్చకు తెచ్చే ఎజెండా అంశాలు ప్రాతిపదికంగా తదుపరి సమావేశానికి ఆయా శాఖల అధికారులను సంజాయిషీ కోరుతామని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఆదేశించారు. సోమవారం సబ్బవరం బోకం సూర్యకుమారి రామానాయుడు అధ్యక్షతన జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల సర్వసభ్య సమావేశానికి వివిధ శాఖల అధికారులు మొక్కుబడిగా రావద్దని, ఇక్కడ చర్చకు వచ్చే అంశాలపై పరిష్కార మార్గం చూపగలిగితేనే రావాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమావేశానికి మైనింగ్, ఎక్సైజ్ శాఖ, రోడ్లు, భవనాల శాఖ అధికారులు గైర్హాజరుపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల అధికారులు బదిలీలు జరిగి కొత్తవారు జాయిన్ అయినందున వారికి కొంత సమయం ఇస్తున్నానని పేర్కొన్న ఎమ్మెల్యే తదుపరి సమావేశానికి ప్రజాప్రతినిధులు లేవనెత్తిన అంశాలపై పరిష్కారం చూపాలని ఆదేశించారు. ముఖ్యంగా రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖ, వ్యవసాయం, ఉద్యానవన శాఖ, గ్రామీణ నీటి సరఫరా శాఖల అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరారు. అధికారులు ప్రజాప్రతినిధుల అవసరాలు గుర్తించాలి తప్ప పార్టీలు చూడకూడదని ఎమ్మెల్యే హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్తో మంజూరయ్యే ఎన్ఆర్ఈజీఎస్ నిధులకు సంబంధించి ప్రజాప్రతినిధులు పోటీపడి ఖర్చు చేయాలని, అలాంటి పంచాయతీలకు రెట్టింపు నిధులు మంజూరు చేసే అవకాశం ఉందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఇప్పటికే సబ్బవరం మండలంలో తొమ్మిది కోట్ల రూపాయలతో మంజూరు చేశామని ప్రకటించారు. సమావేశానికి ముందు ఇక్కడి నుంచి బదిలీపై వెళ్లిన ఎంపీడీఓ బి రమేష్ నాయుడు కేంద్ర ప్రభుత్వ అవార్డు ఇరవై ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన మండల పరిషత్ అదన భవనాన్ని ఎమ్మెల్యే పంచకర్ల ప్రారంభించారు. పెందుర్తి మేఘా ద్రిగడ్డ ప్రాజెక్ట్ తాగునీటి పైప్లైన్ ఏడు గ్రామాలకు విస్తరించి ఉన్న సందర్భంలో జాతీయ రహదారి విస్తరణ పనుల్లో అధికారులు పారేశారని, ఆ తర్వాత పునర్నిర్మించని కారణంగా తాగునీటికి ఇబ్బందులు పడుతున్నామని నారపాడు సర్పంచ్ మామిడి శంకర్రావు సభ దృష్టికి తెచ్చారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ పద్మజ, వైస్ ఎంపీపీ జరగడం ఝాన్సీ లక్ష్మీరాణి రాము, చొక్కాకుల గోవింద్, రాపేటి రాము, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ యొక్క పైన ఇప్పుడు సమావేశ మందిరం మన ఎమ్మెల్యే గారు ఓపెన్ చేశారు. ఆ యొక్క సమావేశ మందిరానికి ఇక్కడ ఉన్న గతంలో ఉన్న ఎండిఓ గారు చేసిన కృషికి, అతని ప్రతిభకు గుర్తించి నేషనల్ అవార్డు వచ్చింది. ఆ అవార్డును తీసుకుని, అంటే అప్పుడు చెప్పారన్నమాట, అవార్డు ఎక్కడెక్కడైనా రోడ్లు వేద్దామనేసి నాయుడు గారు అన్నారు. అన్నప్పుడు ఆయన అన్నారు, కాదు సార్, మన సమావేశ మందిరంలోనూ గెస్ట్ హౌస్లో కడదాము అనేసి అన్నారు. ఆ ఆయన అన్న మాట ప్రకారం ఆ పైన గెస్ట్ హౌస్ కట్టడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు విచ్చేశారు. అలాగే మన సబ్బవరం మండలంలోని సార్ ఇప్పుడు మన మన ఆఫీస్ దగ్గర.
వరకు పనులైతే ఏమి నేను ఇప్పుడు చదివితే చాలా వరకు పనులైతే ఏమీ మొదలు పెట్టలేదు. కొన్ని మాత్రం జరిగినట్టుగా సమాధానాలు వచ్చాయి. చాలా వరకు అయితే సంతృప్తికరంగా లేదు. సరే, అధికారులు మారు మారుతున్నప్పుడున్న ఇబ్బందులు అవే. ఎందుకంటే మారుతున్నామన్న వాళ్ళకి ఇంట్రెస్ట్ తగ్గుద్ది, కొత్తగా వచ్చినాడు ఆ సీట్లో అడ్జస్ట్ అవ్వటం. ఈ మధ్యకాలం అంతా కూడా కొంత పనులు జరగ ఓ ఈ పీరియడ్లో అంటే ఇంకా మనకి ఇంకా హనీమూన్ పీరియడ్ అయిపోయినట్టే. కొత్తగా మీరు వచ్చారు, బాధ్యతలు తీసుకున్నారు. ఈరోజు ఏది మనం డిస్కస్ చేసుకున్న డిపార్ట్మెంట్ వైజ్ అన్నీ రికార్డ్ అవుతాయి. మీరు కూడా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంటు ఇక్కడ కూర్చున్న సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ వేదిక
నలభై వేల జనాభా ఉంది సార్. ఆ జనాభాలో ఈ ఈ మంత్ మనం మొత్తం మూడు వేల ఆరు వందల మందిని ఓపీగా చూడటం జరిగింది సార్. మరియు మైనర్ ఆపరేషన్లు మూడు వందల మూడు వందల ఎనభై తొమ్మిది చేసాం సార్ ఇప్పటి వరకు. వైద్య పరీక్షలు కూడా కంటి ఆపరేషన్లు మొత్తం నూట యాభై ఐదు మందికి చేయించాం సార్. కంటి అద్దాలు నూట అరవై తొమ్మిది మందికి అందించాం సార్. ఈ
ఇది ఒక మండలానికి, మొత్తం నియోజకవర్గానికి పాతి కోట్లు ఇచ్చాం. మీరు గమనించాల్సింది ఏంటంటే దీంట్లో ఇది ఎన్ఆర్జిఎస్ కాంపోనెంట్తో జరిగే పనులు నీళ్ళ బావి లాంటిది. దాంట్లోంచి తోడుకున్న వాడికి తోడుకున్నంత. మీరు ఫస్ట్ బాగా చేస్తే ఇమ్మీడియట్గా ఫస్ట్ కంప్లీట్ చేసిన వాళ్ళకి మళ్ళీ డబ్బులు ఇస్తారు. ఇది ఒక కాంపిటీషన్ స్పిరిట్తో మీరు పనిచేయాలా. అర్జెంటుగా మీరు మీ మండల ఏఈల్ని పట్టుకుని మీ గ్రామాల్లో నిన్న మొన్న కూర్చున్నారు మీరు, కొంతవరకు ఎవరెవరికి ఎన్ని లక్షలు ఇస్తున్నామో ఏ రోడ్డు. ఈరోజు సబ్బవరం మండలంలో మండల సర్వసభ్య సమావేశం జరుపుకున్నాం. సుదీర్ఘంగా ఇరవై మూడు డిపార్ట్మెంట్ మీద చర్చ చేశాం. ఏవే పనులు ఉన్నాయి, ఏమేమి పెట్టాలి, ఏ ఏ గ్రామానికి ఏ అవసరాలు ఉన్నాయి, తాగునీరు కానీ, సాగునీరు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, పంచాయతీరాజ్ కానీ, ఎన్ఆర్జిఎస్ కాంపోనెంట్ కానీ, ఇలా ఎలక్ట్రికల్ కానీ, రెవెన్యూ రిలేటెడ్ కానీ అన్నీ కూడా, హెల్త్ కానీ, విద్య కానీ అన్నిటి మీద మాట్లాడుకోవడం జరిగింది. నేను మా అధికారులను కానీ ప్రజాప్రతినిధులు కానీ ఒకటే కోరా, పార్టీలు అనేది ఏమీ లేకుండా మండల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోవాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఇక్కడ పార్టీలు కాదు, గెలిచే వరకే పార్టీలు, ఆ తర్వాత ప్రజలే మనకు గుర్తుండాలా, ప్రజల అవసరాలే మనకు గుర్తుండాలని చెప్పి అందరినీ కోరటం. మంచి టీం ఉంది, మంచి అధికారులు వచ్చారు, మంచి ప్రజాప్రతినిధులు ఉన్నారు. మా ఎంపీపీ గారు, నేను, మా వైస్ ఎంపీపీలు కానీ, అన్ని పంచాయతీలు ఎంపీటీసీలు, సర్పంచ్లు కానీ అందరూ కూడా చాలా ఒక కుటుంబంలాగా పనిచేస్తే రిజల్ట్ బెటర్గా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ.